శ్రీమాత్రేన మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ కొత్త సంవత్సరం మగుంతర నాకు ఎలా ఉంటుంది నేను ఆరోగ్యంగా బాగుంటానా నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు రియల్ ఎస్టేట్ బాగుంటుందా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉగాది తర్వాత శ్రీ నామ సంవత్సరం కూడా వచ్చేస్తుంది దాని తర్వాత మనం ఉగాది పంచాంగ శ్రవణాన్ని కూడా మనం చేసుకుంటాం ఈలోపు ఈ జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం అన్నిటికంటే ముందు జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి మీకు ఎంత అవసరం ఉందో అంతే తెలుసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది ముందుగా రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి ఎలా ఉంది అంటే ప్రస్తుతం మేషరాశిలో శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు ఇక కారణంగా ఇది విరయ శని ప్రభావం అంటారు అదే ఏళ్నాటి శని ప్రభావం యొక్క సంపూర్ణమైనటువంటి ఇబ్బందులు అంటూ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఉండకపోవచ్చు రెండు వేల ఇరవై ఏడు జూన్ నుండి జన్మశని ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటి నుంచి కాస్త ఇబ్బంది వచ్చే ఉన్నాయి అందుకే రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి ఎవరిని అంతగా ఎక్కువ నమ్మకూడదు ఎందుకంటే వేరే శని అన్నారు కదా మానసిక ఒత్తిళ్లు కారణంగా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి నేను మా అన్నను నమ్ముతాను మా తమ్ముడు నమ్ముతాను మా బంధువుని నమ్ముతాను నా ఫ్రెండ్స్ నమ్ముతానని చెప్పి నమ్మి పెట్టుబడి పెట్టి మోసపోకండి మేషరాశి మిత్రులారా ఇతరులను పూర్తిగా నమ్మి పెట్టే ప్రయత్నంలో ప్రతి ఒక్కటి కూడా విడిచి కొడుతుందని ఉందండి రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత ఇప్పటి వరకు ఉన్న భయం టెన్షన్స్ అవన్నీ తొలగిపోయి క్రమంగా తొలగిపోతుంది మేషరాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం కూడా చెప్పచ్చు జూన్ తర్వాత మీకు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి యొక్క ప్రభావం వల్ల అతి కోపం మనసులో ఏ కల్మషం లేకపోయినా ఏదో రకమైనటువంటి ఒక ఆవేదన ఒక భయం ఒక కోపం తర్వాత ఏదైనా నష్టం అయిన తర్వాత అయ్యో నా నా నోటి వల్ల ఇలా అయ్యిందని బాధపడడం తప్ప ఇంకేం లేదు మీకు శత్రువు మీ నోరే నోటిని అదుపులో పెట్టుకోండి కాస్త అప్పుడప్పుడు మైగ్రేన్ జ్వరాలు కడుపు సంబంధించిన సమస్యలు ఒక సర్జరీ కూడా అయ్యే అవకాశాలు ఈ సంవత్సరం మీకు ఉంది గురు ప్రభావ ప్రకారంగా బీపీ షుగర్ కొలెస్ట్రాల్ బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి గురు భగవానుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఇల్లు కొనే అవకాశాలు స్థిరాస్తులు కొనే అవకాశాలు సహజంగానే వచ్చేస్తాయి అన్ని కూడాను భగవంతురాయలు జూన్ తర్వాత ఉద్యోగం లేకపోయినా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సాధారణ ఉద్యోగం ముందు ఉంటుంది జూన్ తర్వాత స్థిరమైనటువంటి మేనేజ్ లెవెల్ ఉద్యోగం సుపీరియర్ పొజిషన్ ఇలాంటి పొందే అవకాశాలు జూన్ తర్వాత ఉంది ఆర్థిక స్థితి అని చెప్పుకుంటే రెండవ స్థానం చేతిలో ఉన్న డబ్బు నాలుగవ స్థానం ఆస్తి స్థిరత్వ సంపద ఇవన్నీ కూడా పెరుగుతూ వస్తుంది జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత గురువు నాలుగో స్థానంలో రావడం వల్ల లోన్ అప్లై చేయడం ఇల్లు స్థనాలు కొనడం ఇవన్నీ కూడా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ఈ సంవత్సరం వివాహం కోసం నూతన వివాహం కోసం ప్రయత్నం చేసే మేషరాశి మిత్రులరా అది స్త్రీ పురుషులు ఇరువరికి కూడాను జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత మంచి సంబంధాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి సోదర సోదరి మధ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి సరైన పరిష్కారం దొరుకుతుంది కోర్టు వ్యవహారంలో విదేశీయానం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఆరు తర్వాత మంచి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి వ్యాపారంలో కొత్త పెట్టుబడులకు జాగ్రత్తగా ఉండండి షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని వ్యవసాయదారులకి చాలా బాగుందని కూడా చెప్పవచ్చు భార్యాభర్తల మధ్య సఖ్యత లోపమయ్యే అవకాశాలు జూన్ లోపం ఉంది దాని తర్వాత అన్ని సర్దుకుంటుంది విద్యార్థులకి మంచి మంచి యూనివర్సిటీలో చదువుకునే అవకాశాలు చదువుకున్న విద్యార్థులకి మంచి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మేషరాశి వారికి సంపూర్ణంగా ఉంది ఇంకను మీ యొక్క ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాన్ని మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి శని భగవాన్ని ప్రార్థన చేయండి ప్రసన్నం చేసుకోండి విదేశీయానం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు విదేశీయ పెట్టుబడులకి బాగుంటుందంటే రియల్ ఎస్టేట్ మిశ్రమంగా ఉంది రాజకీయ నాయకులకి కాస్త ఇబ్బంది ప్లస్ అనుకూలం రెండు మిశ్రమంగా ఉంటుంది మొదటి ఆరు నెలలు ఇబ్బందిగా ఉంటుంది తర్వాత ఆరు నెలలు అనుకూలంగా ఉంటుంది కూడా చెప్పచ్చు ఓవరాల్ మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఒక మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఇకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మా నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి రుచి వస్తువు